మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారా సిగ్గుచేటు డిబేట్ డిబేట్ అని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు కదా నేను మీరు ఆలగడ్డలో ఈ నేను వచ్చిన అధికారంలో మేము వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అవినీతి కానీ అక్రమాలు గానీ ప్రూఫ్లతో ఆధారాలతో సహా చూపిస్తారంట నేను డిబేట్ కి రెడీ రేపు సాయంత్రము ఎవరైతే డిబేట్ కావాలా కావాలని చెప్పి మొత్తుకుంటున్నారో అదే వైసీపీ నాయకులకి నేను హెచ్చరిస్తున్నాను రేపు సాయంత్రము ఎవడైతే ప్రెస్ మీట్ పెట్టి డిబేట్ కి రెడీ అన్నారో వాడింట్లోనే నేను డిబేట్ కి వస్తున్నాను కార్యకర్తలు అందరూ వస్తారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిజంగా నీ మాట మీద నువ్వు ఉండగలుగుతుంటే వైసీపీ అందరికీ చెప్తున్నా ఆడొకరికే కాదు ఎక్స్ ఎమ్మెల్యేతో సహా ఎవడైతే అవినీతి జరుగుతుంది ఎమ్మెల్యేలు చాలా అక్రమాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారో నేను డిబేట్ కి రెడీ రేపు సాయంత్రము మీ ఇళ్లకు వస్తున్నాము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జన సైనికులు అందరం కూడా మీ ఇళ్ల కాడికి వచ్చి డిబేట్లు కూర్చుంటున్నాము మీరు వద్దనే కూర్చుంటాం లేదు మీకు డిబేట్లకు మేము ఇళ్ల కాడికి రావద్దు పోలీసులు ఎవరు రారు పోలీసులు ఎవరు వచ్చి మిమ్మల్ని